ఆశీర్వాదాలు మేళ్ళు కావాలా? అయితే దేవుని ప్రేమించాల్సిందే. దేవునికి నీ ప్రేమ ఇవ్వాల్సిందే. నిన్ను నిన్నుగా స్వార్థం లేకుండా ఎవరైనా నిన్ను ప్రేమిస్తున్నారు అని తెలిస్తే తిరిగి ప్రేమించకుండా ఉండగలవా? కనుక ఫస్ట్ దేవుడు మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడో చూద్దాం. రెండవదిగా దేవుని ప్రేమించే వారికి దేవుడు ఏం చేస్తారో చూద్దాం. మూడవదిగా మనము తిరిగి ఎంతగా దేవుని ప్రేమిస్తున్నామో పరీక్షించుకుంటూ దేవుని ప్రేమించడం అంటే ఏంటో చూద్దాం. తల్లిదండ్రులు తమ బిడ్డలు వారి రూపంలో ఉంటే, వారిలా నడుస్తుంటే, వారిలా మాట్లాడుతూ ఉంటే ఎంతో సంతోషిస్తారు కదా, వారిలా ఉండాలని ఆశపడతారు కదా. ప్రేమ స్వరూపి అయిన దేవుడు, ప్రేమ అయ్యున్న దేవుడు, కణకణము ప్రేమతో నిండి ఉన్న దేవుడు, ప్రేమకు రూపమైన దేవుడు తన రూపంలో తన చేతితో మనలను తన కోసం తనతో ఉండడానికి ప్రేమతో ప్రేమను పెట్టి తయారు చేసుకున్నాడు. అయితే దుష్టుడైన సాతాను మనలను మోసపుచ్చి దేవుని చేతిలో నుండి అపహరించి పాప బంధకాల్లోనికి తీసుకెళ్లిపోయాడు. కానీ దేవుని ప్రేమ చూస్తూ ఊరుకుంటుందా? ఊరుకోలేక మానవ రూపంలోకి దిగొచ్చేశాడు. సాతాను కబంధ హస్తాల నుండి విడిపించడానికి మనకి బదులు విలువ చెల్లించి, క్రయధనం చెల్లించి మనలను విడిపించడానికి వచ్చేశాడు. నీకు తెలుసా, పాపం వల్ల వచ్చు జీతం మరణమని? మనలను తిరిగి సంపాదించుకోవడానికి మనకు రావాల్సిన మరణాన్ని ఆయన పొందాడని. అవును, తనతో పాటు జీవించడానికి, నిత్య జీవం మనకివ్వడానికి తన ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా ప్రాణం పెట్టినంతగా మనల్ని ప్రేమించాడు. మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాను. ఎవరైనా పాపుల కోసం చనిపోతారా? నీతిమంతుని కొరకు సహితము ఒకడు చనిపోవడం అరుదు. మంచివాని కొరకు ఎవడైనా ఒకవేళ చనిపో తెగించవచ్చు. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను ఎలా వెల్లడిపరుస్తున్నాడో చూడండి. మనం ఇంకా పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. మన కొరకు చనిపోయిన ఆయన యందు విశ్వాసముంచే ప్రతివాడు నశింపక నిత్యజీవం పొందుతాడు. కాబట్టి ఆయన కార్చిన రక్తం వలన మనము పాపక్షమాపణ పొంది నీతిమంతులముగా తీర్చబడి ఉగ్రత నుంచి రక్షించబడుతున్నాం. తన స్నేహితుల కొరకు ప్రాణం పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడు ఎవడునూ లేడు. ఇంత ఎక్కువగా ప్రేమిస్తున్న దేవునికి మన ప్రేమను ఎంత ఇస్తున్నాం? అసలు ప్రేమిస్తున్నామా లేదా? ప్రాణం విలువ తెలిస్తే ప్రేమించకుండా ఉండలేవు. మొదట్లో ప్రేమించావు, కానీ ఆ మొదటి ప్రేమ తగ్గిపోయిందా? ప్రేమించడమే మర్చిపోయావా? ప్రేమ మారిపోయిందా? దేవుడిచ్చిన ధనము, వస్తువులు, మనుషులు, వృత్తుల మీదకి మళ్ళీపోయిందా? లేదా ఆయన ప్రేమనే మర్చిపోయావా?
నీవు తప్పిపోయినా, నీ ప్రేమ తగ్గిపోయినా దేవుని ప్రేమ మాత్రం మారలేదు. శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తూనే విడువక మానక నీ ఎడల కృప చూపిస్తూనే ఉన్నాడు. లోబడనొల్లని వారి వైపు దినమెల్లా చేతులు చాపి తిరిగి రమ్మని అడుగుతున్నాడు. ఆయన ప్రేమను అర్థం చేసుకుని తిరిగి వస్తావా? తిరిగి ఆయన్ని ప్రేమించు. ఇంతే కదా దేవుడు నిన్ను అడుగుచున్నాడు. ఆయన్ను ప్రేమిస్తే ఆయన నీకు ఎన్ని మేలులు ఆశీర్వాదాలు ఇస్తాడో తెలుసా? ఇప్పుడు రెండో భాగంలోకి వచ్చాము. దేవుని ప్రేమించే వారికి దేవుడు ఏమేమి చేస్తాడు? నీవు ఆయనను ప్రేమిస్తే ఆయన నీతో చేసిన నిబంధనను స్థిరపరుస్తాడు. నీ తరువాత 1000 తరముల వరకు కృప చూపిస్తాడు, కరుణిస్తాడు. ప్రతి అపాయం నుండి తప్పిస్తాడు, నిన్ను ఘనపరుస్తాడు, నీకు ఉత్తరం ఇస్తాడు, శ్రమలో నీకు తోడై ఉంటాడు, శ్రమ నుండి విడిపించి నిన్ను గొప్ప చేస్తాడు, నిన్ను దీర్ఘాయు చేత తృప్తిపరుస్తాడు, ఆయన రక్షణను నీకు చూపిస్తాడు, నిన్ను కాపాడుతాడు, నిన్ను ఆస్తికర్తనుగా చేస్తాడు. ఆయన వాగ్దానం చేసిన జీవ కిరీటమును నీకిస్తాడు. ఆయన రాజ్యం నాకు వారసులనుగా చేస్తాడు. నీకివ్వాలని కంటికి కనిపించనివి, చెవికి వినిపించనివి, మనిషి హృదయమునకు గోచరము కానివి సిద్ధపరిచిపెట్టాడు. నీవు దేవునికి ఎరుకైన వాడివే, ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వాడివే. దేవుడు నిన్ను ఏర్పరచుకొని ఉన్నాడు. నీకు మేలు కలుగునట్లు సమస్తమును సమకూర్చి జరిగిస్తూ ఉన్నాడు. చూసారా, నీవు దేవుని ప్రేమిస్తే నీ కొరకు ఎన్ని ఆశీర్వాదాలు మేలులు ఎదురు చూస్తున్నాయో. ఇప్పుడు చివరి భాగానికి వచ్చాం. దేవుని ప్రేమించడం అంటే ఏంటి? ఎలా దేవుని పట్ల మన ప్రేమను వెల్లడిపరచగలం? ఆయన ఆజ్ఞలను గైకొనుటయే దేవుని ప్రేమించ. ఆయన ఆజ్ఞలు భారమైనవి కాదు. ఏంటి ఆజ్ఞలు అంటే, ఒకటి దేవుని ప్రేమించడం, రెండు పొరుగువాని ప్రేమించడం. దేవుని ఎలా ప్రేమించాలి? నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ మనస్సుతో, నీ పూర్ణ శక్తితో, నీ పూర్ణ వివేకంతో ప్రేమించాలి. రెండవది, పొరుగువాన్ని ఎలా ప్రేమించాలి? నిన్ను వలే నీ పొరుగువాన్ని ప్రేమించాలి. చూస్తున్న సహోదరుని ప్రేమించని వాడు చూడని దేవుణ్ణి ఎలా ప్రేమించగలడు? దేవుని ప్రేమించేవాడు తన సహోదరుని కూడా ప్రేమించాలి. రెండవదిగా రెస్పెక్ట్. నాకు రావాల్సిన ఘనత ఏమాయను అని దేవుడు అడుగుతున్నాడు. అవును, ప్రేమిస్తే ఘనపరుస్తాం. ఆయనకి ఇవ్వాల్సిన ఘనత ఎవ్వరికీ ఇవ్వము. అన్నిటిలో ప్రతి విషయంలో ఫస్ట్ ప్లేస్ దేవుడికే ఇస్తాం. సమయం ఎక్కువగా దేవునితోనే గడుపుతాం. మూడవదిగా, మనస్సు నిండిన దాన్ని బట్టే నోరు మాట్లాడుతుంది కదా. ప్రతి డిస్కషన్లో, ప్రతి డెసిషన్ మేకింగ్లో దేవుని ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. ప్రేమిస్తే ఏది మాట్లాడినా, ఏ డిస్కషన్ స్టార్ట్ అయినా అది తప్పకుండా దేవుని గురించి మాట్లాడకుండా ముగించబడదు.
ప్రేమిస్తే ఆయన గూర్చి ఆలోచిస్తాం, ఆయన గూర్చే మాట్లాడ. ప్రేమించిన ఆయన గురించి మాట్లాడకుండా ఉండలేం. ఆయన కీర్తిని ప్రకటిస్తాం. ఆయన గొప్పతనాన్ని, ఆయన మంచితనాన్ని, ఆయన గుణాతిశయములను ప్రచురిస్తాం. నాలుగవదిగా ఆయన్ని ప్రేమిస్తే ఆయన చిత్తాన్ని చేస్తాం. వేరే చేస్తే ఆయన బాధపడతాడని ఎంతో ఆనందంగా ఆయన చిత్తాన్ని మాత్రమే నెరవేరుస్తాం. ఆయన ఇష్టమే మన ఇష్టం అయిపోతుంది. ఐదవదిగా ఆయన్ని ప్రేమిస్తే ఆయనకి ఇవ్వాల్సింది ఆయనకి ఇచ్చేస్తాం. ఇంకా ఎక్కువే ఇవ్వాలనిపిస్తుంది కదా. ప్రేమించే వారితో సమయం ఎక్కువగా గడుపుతాం కదా. సమయం ఎంత గడిచిందో కూడా తెలియదు కదా కొన్నిసార్లు. మనము కూడా ఇట్టి రీతిలో దేవుడు మనలను ప్రేమిస్తున్నట్లు మారని ప్రేమతో దేవుని ప్రేమిస్తూ దేవుడు ఇవ్వాలనుకుంటున్న ఆశీర్వాదాలు, మేలులు పొందుకొందుముగాక.